హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియోలో వచ్చేసి అయితే మీకు ఇంట్లోనే ఈజీగా హోమ్ మేడ్ కుల్ఫీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ సమ్మర్ స్పెషల్గా అయితే మీ ఇంట్లో వాళ్ళందరికైతే ఇలా ఇంట్లోనే ఈజీగా కుల్ఫీలు అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. మనకి బయట నుంచి కొనకుండా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్గా అయితే అంతే బాగుంటుంది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్గా ఉంటుంది, టేస్ట్ కానీ మనకు అంతే బాగుంటుంది అనమాట. మీ ఇంట్లో కిడ్స్కి చేసి పెట్టారంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఒక గిన్నెలోకి అయితే ఒక హాఫ్ లీటర్ వరకు అయితే పాలు తీసుకొని అయితే ఇంకా మరిగించుకుంటూ ఉన్నాను అనమాట. అవి అయితే మంచిగా బాయిల్ అవ్వాలి. ఇంక నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. అందులోకి అయితే కొంచెం అయితే బాదం పప్పులు అయితే యాడ్ చేసుకున్నాను. అలానే కొంచెం జీడిపప్పు, ఇక్కడ కొద్దిగా అయితే షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఇలాగనమాట కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. అంత మెత్తని పౌడర్ లాగా అయితే బ్లెండ్ చేసుకోకూడదు అనమాట. అలా చేసుకున్నాం అనుకో మనం తినేటప్పుడు అంతేం అనిపించదు. కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకున్నాం అనుకోండి, మనం తినేటప్పుడు అయితే అక్కడక్కడ మనకు అలా జీడిపప్పు అలా బాదం తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకి కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, ఇందులోకి అయితే మనము వెన్నెలా కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి, స్ట్రాబెర్రీ అలాగ ఉంటాయి అనమాట. అలా కాకుండా వెన్నెలా ఫ్లేవరే తీసుకోవాలి. తీసేసుకొని అదైతే మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసే కదా, ఒకసారి అయితే పాలు కానీ అయితే మంచిగా అయితే ఇలా మరిగిపోతూ ఉన్నాయి. చూసారు కదా, మంచిగా మేగడంతా వస్తుందన్నమాట. ఇంక ఇవైతే ఇంట్లో పాలు కాదనమాట, ప్యాకెట్ పాలే యూజ్ చేశాను. ఇంకా మనకి ఇంకా ప్యాకెట్ పాలు అవైలబుల్గా ఉంటాయి కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అన్నీ పోయకుండా కొన్ని పాలు అయితే ఇలా పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. అవైతే కొంచెం కొంచెం పోసుకుంటూ ఇక్కడ ఎక్కడ మనకైతే ఉండలు లేకుండా అయితే ఎక్కడ లమ్స్ ఫామ్ అవ్వకుండా మంచిగా అయితే కలిపేసుకోవాలన్నమాట. మనం వేడి పాలు పోసామనుకోండి అది అప్పుడే కొంచెం థిక్గా అయిపోతుంది. అలా కాకుండా మనం నార్మల్గా రూమ్ టెంపరేచర్లో ఉన్న మిల్కే ఇలా తీసేసుకోవాలన్నమాట. అలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఈ పాలు కానీ అయితే మంచిగా మరుగుతూ అనేవి చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి అయితే మనకు టేస్ట్కి సరిపడా షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ఆ పౌడర్లో వేస్తున్నాం కదా, కొంచెం చూసి ఇక్కడైతే షుగర్ అయితే యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసిన తర్వాత అయితే ఇలాగ మంచిగా అయితే ఆ షుగర్ కరిగేంత వరకు అయితే ఇలాగైతే మిక్స్ చేసేసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా మన కస్టర్డ్ పౌడర్ అనేది, అదైతే ఇందులోకి యాడ్ చేసేసి అయితే ఇలాగైతే మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా మిక్స్ చేస్తూ ఉన్నప్పుడు అయితే కొంచెం అనేది ఆ పాలు మనకు కొంచెం థిక్గా అవుతాయి అనమాట. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి అయితే వస్తాయి అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా బాదం జీడిపప్పు ఆ పౌడరు, అదైతే ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మేము మిక్సీ చేసేటప్పుడు 2 ఇలాచీ అయితే వేసుకోండి, యాలక్కాయలు. అది వేయడం నేనైతే మర్చిపోయాను అనమాట, కానీ టేస్ట్ అయితే చాలా బాగుండింది. మనకి జస్ట్ కొంచెం ఆ ఫ్లేవర్ కోసమే అనమాట మనకి ఇలాచీ అయితే యాడ్ చేసుకుంటాము. అది యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మనం ఆ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, అదైతే మనకైతే ఇలా మంచిగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి సైడ్కి పెట్టేసేయండి.
అదైతే ఇలాగ కూల్గా అయిపోతుంది అనమాట. కొంచెం కూల్ అయిపోయిన తర్వాత వేడంతా తగ్గిన తర్వాత అయితే ఇలాగైతే ఒకటి విస్కర్ తీసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోండి అనమాట. చూసే కదా, స్పూన్ అయినా లేకుంటే మీరు మిక్సీకైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మంచిగా ఇలాగ ఎక్కడ అయితే ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఏంటంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పిస్తా, జీడిపప్పు అదైతే యాడ్ చేసుకుని, ఇదైతే ఆప్షనల్ మాత్రమే, మీరు వేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలాగైతే మిక్స్ చేసుకున్నాం కదా. ఇక్కడైతే మనకి ఇలా ఉంటాయి కదండి kulfi ట్రేస్, ఇది ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుందిలేండి. ఇదైతే ఇంక వన్ బై వన్ అయితే ఇలాగ అన్నిట్లోకి అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. చూసే కదా మనకి అక్కడక్కడ అలాగా బాదము, పిస్తా, ఇంకా జీడిపప్పు అవన్నీ అయితే తింటూ ఉంటే మనకు అక్కడక్కడ పంట కింద పడుతూ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఆ టేస్ట్ అయితే. ఇక్కడైతే ఇంకా అన్నిటికైతే ఇలాగైతే స్లోగా ఇలా పోసుకుంటూ ఉన్నాను అనమాట. చూసారు కదండి ఎంత ఈజీ ప్రాసెస్ మనకైతే. ఇలా పోసేసిన తర్వాత గట్టిగా ఇలాగైతే మనము పైన అయితే క్యాప్ అయితే చాలా కేర్ఫుల్గా ఇలాగైతే పెట్టుకోవాలన్నమాట. ఇది ఎప్పుడో 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నామండి, అప్పటి నుంచి ఇదే అనమాట ఫస్ట్ టైం ప్రిపేర్ చేయడము. ఒకసారి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేశాను అనమాట. అప్పుడు ఏంటంటే నార్మల్ గ్లాసులో పెట్టాను. ఇంక ఈ ట్రే యూజ్ చేయడం ఇప్పుడే అనమాట ఫస్ట్ టైము. ఇంక ఇక్కడ చూసా కదా ఇలాగైతే క్యాప్స్ అన్నీ అయితే కొంచెం గట్టిగా అయితే ఫిక్స్ చేసేసేయాలి. ఫిక్స్ చేసిన తర్వాత ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. మనకు ఒక 4 to 5 hours ఉన్నామంటే మనకు మంచిగా వచ్చేస్తుంది. ఇంకా కొంచెం అయితే మిగిలిపోయింది అనమాట. అది ఇక్కడైతే టీ గ్లాస్లో పోసేసుకొని పైన ఇక్కడ కొంచెం స్ట్రాంగ్గా ఉండే కవర్ తీసుకొని జస్ట్ ఇలా మనం ఏంటంటే నైఫ్ తోటి చిన్న హోల్ చేసేస్తున్నాను. ఇంకా మన దగ్గర మన ఐస్ అవి పుల్లలు అవి ఉంటాయి కదా, ఇంట్లో ఒక 2 ఏమో ఉన్నాయి అన్నమాట. ఇంకా ఆ 2 అయితే ఇక్కడ టీ గ్లాస్లోకి అయితే పెట్టేశాను. ఇంకా టీ గ్లాసెస్ లేకుంటే మీరైతే చిన్న చిన్న కప్స్ ఉంటాయి కదా, అందులోకైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఎందులో అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. మనకి షేప్ మాత్రమే మారుతుంది అంతే కదా. ఇలాగ 2 టీ గ్లాసుల్లోకి అయితే వచ్చాయన్నమాట. ఇంకా అవగానే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక 5 అవర్స్ అలా ఉంచిన తర్వాత అయితే చూసే కదా ఇంక ఇలాగైతే తీసి పెట్టేస్తున్నాను. మనం ఫ్రిడ్జ్లో నేను తీసింది కొద్దిసేపు అలాగ వాటర్ కింద పెట్టి ఒక 2-3 సెకండ్స్ అలాగా వాటర్ కింద పెట్టేసి తీసామంటే మనకైతే చాలా సింపుల్గా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా మనకైతే సేమ్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మనం ఇందులో కలర్గానే ఏం యాడ్ చేయలేదు కదా, కానీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారు ఉన్నాయి కదా.
నీదే నాన్న, అన్ని ఉన్నాయిలే.
ఇలాగైతే సింపుల్గా హెల్తీగా అయితే ఇంట్లో అయితే ప్రిపేర్ చేసేసుకోండి.
ఓకేలే.
ఈ వీడియో నచ్చితే like, share and subscribe friends.
తీసా.
Bye bye, thank you for watching.